దొరికింది. ఎలా ఉందమ్మా లైఫ్ అసలు ఇప్పుడు?
చాలా హైదరాబాద్ వచ్చేసాను కదమ్మా, బాగున్నానమ్మా.
Okay.
So happy happy. You me office కొత్త ఆఫీసు, కొత్త చీర కట్టుకొని శుక్రవారం వచ్చేసాను.
ఓకే.
అంతే మంచిగా, అన్నీ మంచిగా జరుగుతుంది.
మహాలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారిలా వచ్చారు మా దగ్గరికి.
<laughs> అవును అమ్మ, పెద్దమ్మ దయాలమ్మ.
ఓకే. సో అమ్మ అంటే లైక్ వాసుకి అన్నది మీ ఒరిజినల్ నేమ్, అది కూడా ఎంజీఆర్ గారు పెట్టారు అని విన్నాను కదా, నిజమేనా?
<laughs> అవును అవును, తప్పకుండా తప్పకుండా.
ఓకే. సో
వాసుకి అంటే మన ఆంధ్రాలో తెలంగాణలో ఎవరికి తెలియదమ్మా.
అవును,
pakeezah అంటే.
నిజంగానే చాలా మందికి మీరు అసెంబ్లీ రౌడీలో pakeezah అంటే తెలుసు, ఓ ఫలానా అమ్మాయి, ఓ భలే చేసింది అమ్మాయి అని చెప్పి.
<laughs> అవును
కానీ వాసుకి అన్న పేరు ఎంజీఆర్ గారు కూడా ఎంత పెద్ద యాక్టర్ మా అందరికీ తెలుసు, అండ్ పొలిటీషియన్ ఆల్సో.
అవునమ్మా, తప్పకుండా. అవును,
సో అంత పెద్ద ఆయనకి మీకు అసలు ఏంటి రిలేషన్ ఏంటి?
అదే అదే ఇప్పుడు మా ఎంజీఆర్ గారితో నా ఫాదర్ వచ్చి పని చేసినవారు.
Okay
మా మా సొంత నెగటివ్ ప్లేస్ వచ్చి కారైకుడి అని పొలటూరు.
okay
Polaturu అంటే ఇప్పుడు మన తిరుచిలో నుంచి నైంటీ టూ కిలోమీటర్, అది కారైకుడి అంటారు.
okay okay
అక్కడ వచ్చి మా ఫాదరు తలైవర్ ఎంజీఆర్, తలైవర్ అంటే లీడర్, MGR గారితో పని చేసినప్పుడు నేను అప్పుడు పుట్టాను, సిక్స్ నెలలు బిడ్డలట.
okay okay okay
అప్పుడు కారైకుడికి ఎంజీఆర్ గారు వచ్చినప్పుడు మా డాడీ, అన్నయ్య మా అమ్మాయికి మంచి పేరు పెట్టండి, ఎందుకంటే అప్పుడు చాలా ఎంజీఆర్ గారు అంటే నా డాడీకి ప్రేమ పిచ్చి. ఇక్కడ మన రామారావు గారు, ఎన్టీఆర్ గారు, అప్పుడు ఎన్టీఆర్ గారు ఫ్రెండే ఎంజీఆర్ గారు.
అవును.
అప్పుడు వచ్చి ఎంజీఆర్ గారు వాసుకి అని పేరు పెట్టారు. వాసుకి అంటే పాము సముద్రంలో మన ఇదిలో వచ్చి అది అలాగ ఉంది. అక్కడ తమిళనాడులో వాసుకి అంటే ఒక, అది ఏం చెప్తాము, మంచి పేరు.
ఓకే.
ఒక ఒక రైటరు ఉన్నారు, ఆ రైటరు పెళ్ళ వాసుకి, అదే ఎంజీఆర్ గారు వాసుకి అని పెట్టారు. అది వచ్చి అప్పటి నుంచి వాసుకి వాసుకి అన్నప్పుడు నేను యాక్ట్ యాక్టింగ్కి వచ్చిన తర్వాత కూడా పేరు మార్చుకోలే.
వాసుకి అనే ఉంచారు.
అవును, ఎందుకంటే ఎంజీఆర్ గారు పెట్టారు, నా అన్నయ్య పెట్టిన పేరు మార్చకూడదు, మా డాడీ నాతో గొడవ. ఓకే మంచి పేరప్ప, నేను కూడా డాడీ నేను మార్చుకోనని వదిలేశాను.
ఓకే.
తమిళనాడులోనే వాసుకి అంటే తెలుస్తుంది, మన తెలంగాణ ఆంధ్రాలో వాసుకి అంటే ఎవరు అంటారు. <laughs> అప్పుడు వచ్చి pakeezah అంటే అందరికీ నా అప్పుడే అయ్యో బాబా pakeezah అసెంబ్లీ రౌడీ పాకీజానా, <laughs> నువ్వంతా ఇప్పుడు పుట్టావో ఏమో.
అసలు నేను పుట్టలేదు.
<laughs> Ninety one.
ఓ ninety one, నేను రెండేళ్ళ తర్వాత పుట్టాను, <laughs> నైంటీ త్రీ.
అవునమ్మా, అసెంబ్లీ. <laughs>
కానీ అమ్మ అంటే అప్పటి వరకు మీరు ఎన్నో సినిమాలు చేశారు తమిళ్లో కదా, కానీ అసెంబ్లీ రౌడీలో మీకు ఆ క్యారెక్టరైజేషన్ రావడం, that's a remake movie of Tamil కదా.
అవునమ్మా, అవునమ్మా, Yeah definitely sure.
So అంటే రీమేక్ మూవీ అంటే మీరు తమిళ్లో కూడా మీరేనా చేశారు?
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
తమిళ్లో వచ్చి ఇప్పుడు మన బ్రహ్మానందం గారు ఉన్నారు కదా, అలాగనే అక్కడ కౌండమణి.
అవును. ఓకే ఓకే,
అప్పుడు ఆ సినిమాలో హీరో సత్యరాజ్ గారు.
సత్యరాజ్ గారు. ఓ ఓకే
సత్యరాజ్ గారు సినిమా మొత్తం నా గురుగారు. నా గురుగారు అంటే ఎవరు?
ఓకే, మోహన్ బాబు గారు.
సూపర్, కరెక్ట్గా చెప్పేశావు. ఆయన తీసుకుంటారమ్మా.
Okay.
ఆ బ్రహ్మ, అస వేలెక్కడ చర్చి, వేలెక్కడ చర్చి మీన్స్ మన assembly rowdy బ్రహ్మ, చాలా సినిమా, చిట్టం మొగుడు, pedarayudu, అన్నీ నా గురుగారు సినిమాలో మొత్తం నేను ఉండిపోతాను.
Assembly rowdy. Okay. Oh super.
So ఆ తమిళ్ మూవీ ఇక్కడ రీమేక్కు తీసుకున్నప్పుడు సేమ్ తమిళ అమ్మాయి పెట్టుకుంటామని నా గురుగారు నాకు పరిచయం. అప్పుడు కాల్ చేసి అమ్మ ఇలాగ ఉంది ఉంది అన్నప్పుడు నేను చాలా, నాకు మాటనే రాలే. తెలుగులో అంత తొందరగా క్యారెక్టర్స్ దొరకదు. తమిళ్ వేరు తెలుగు వేరు. ఇప్పుడు తమిళ్లో ఎలాగైనా వచ్చేస్తారు. అప్పుడు నేను చెప్పేది ninety eighty six eighty seven నైంటీలో అప్పుడు చెప్తున్నాను. అయ్యో తెలుగులో అంటే నాకు గబగబా ఆడుతున్నాను. నా గురుగారు మేనేజరు లైన్లో ఉన్నారు. అమ్మ వాసుకి గారు ఇక్కడ హైదరాబాద్లో షూటింగ్ ఉంది, ఆ క్యారెక్టర్ మీరే చెయ్యాలి, మన లక్ష్మీ ప్రసన్న పిక్చర్లు అనేసి మేనేజరు అన్నప్పుడు నేను నాకు అయ్యోయ్యో. దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే తెలుగు నేను నేర్చుకో కూడా లేదు ఆ మూవీ టైం.
ఆ మూవీ టైంలో.
ఎప్పుడు ఇప్పుడు కూడా నైంటీ వన్ కదా, ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు మీరు కూడా చెప్పారు కదమ్మా అమ్మగారు ఇలాగ తెలుగు మాట్లాడుతున్నారని.
అవును, తెలుగు చాలా స్పష్టంగా ఉంది.
అది ఏమో నాకు దేవుడు ఏలేల జన్మానికి నేను మర్చిపోను. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు వచ్చి పెద్దమ్మ గుడికి ఇక్కడ వచ్చిన అప్పట్లో నుంచి శుక్రవారం శుక్రవారం వెళ్ళిపోతాను. ఇవాళ మార్నింగ్ వెళ్ళి వచ్చేసాను. మన ఇంటర్వ్యూ ఫోర్ ఓ క్లాక్ అన్నారు, వెళ్ళి వచ్చేసాను. ఆ పెద్దమ్మ దయలో ఎలాగ తెలుగు వచ్చిందో ఏమో నాకు తెలీదమ్మా. ఇప్పుడు చూడు ఇంత ధైర్యంగా కూర్చొని ఇంటర్వ్యూ ఇస్తున్నాను, డైలాగ్ మాట్లాడుతున్నాను, అందరితో. ఇక్కడ మన వాళ్ళంతా అడుగుతున్నారు, అమ్మగారు మీరు తమిళ తెలుగా నిజం చెప్పండి అంటున్నారు.
<laughs> అవును, మీ తెలుగు అంత స్పష్టంగా ఉంది.
అప్పుడు ఉంటుందని అది నాకు దేవుడు ఇచ్చిన పోయిన ప్ర ప్రవిలో ఇక్కడ పుట్టానో ఏమో. అప్పుడు నేను అంత గబగబా ఆడిపోయాను, క్యారెక్టర్ వస్తుందే, అదిగో మోహన్ బాబు గారు అంటే నాకు కరెక్ట్గా ఉండాలి, సిన్సియర్గా ఉండాలి, డైలాగ్ మాట్లాడాలి సరే ఒప్పుకున్నాను. అప్పట్లో నుంచి అమ్మ అసెంబ్లీ రౌడీ అప్పుడు వచ్చాను. ఆ cinema super duper hit, silver jubilee ఆ అదిరిపోయింది.
మామూలు కాదు.
తర్వాత rowdy gari pellam ఇమీడియట్గా సెకండ్ మూవీ, అది కూడా నా గురుగారు హీరో మోహన్ బాబు గారు.
ఆహో, ఓకే.
ఇది వన్ సెవెంటీ ఫైవ్ డేస్, అది హండ్రెడ్ డేస్, సారీ ఇది సిల్వర్ జూబ్లీ, అది హండ్రెడ్ డేస్. రెండు సినిమా ఒకే షీల్డ్ తీసుకున్నాను రామారావు గారి చేతిలో.
వావ్, సూపర్ అసలు.
అది నేను చేసిన భాగ్యం.
రామారావు గారిని కూడా మీరు కలిశారు ఆయనతో.
అవును తప్పకుండా.
సో ఆయన ఆయన గురించి చెప్పండి మీ మాటల్లో.
అవును, ఆయన సీఎంగా ఉన్నప్పుడే కదమ్మా నేను ఇక్కడికి ఆంధ్రలో పరిచయం అయ్యాను. అసెంబ్లీ రౌడీ, rowdy gari pellam, బ్రహ్మ, చిట్టమ్మ మొగుడు, పెద్దమ్మ పెద్దరాయుడు, ఇదంతా నా గురుగారు సినిమా లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్.
ఆయన క్యారెక్టరే ఆయన సినిమాలో లేకపోతే కూడా పాకీజా కావాలి.
ఓ అడిగి మరీ పెట్టించుకునేవారు.
అవును, క్యారెక్టర్ రాసి అక్కడ నుంచి నాకు అప్పుడే ఫ్లైట్ టికెట్, అప్పుడే మంచి శాలరీ, అప్పుడే మంచి దిగేదికి గెస్ట్ హౌస్, లేకపోతే మన గురుగారి ఇల్లు ఎక్కడ ఫిలిం నగర్లో ఉంటుంది. ఆ ఇల్లులో ఇప్పుడు లక్ష్మి ఉంటుంది, మా గురుగారు కూతురు.
ఓకే.
ఎందుకు చెప్తున్నా అంటే అక్కడే దిగుతాం.
ఓ అక్కడే దిగేవారు.
అక్కడ దివ్య భారతి, నేను అసెంబ్లీ రౌడీలో దివ్య భారతి హీరోయిన్. పాపం పోయింది, మంచి అమ్మాయి, నువ్వులాగలనే బాగా మాట్లాడుతుంది. అమ్మ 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 అని తమిళ్ రాదు.
ఓకే.
అప్పుడు ఎదురు ఎదురులో దిగుతాం.
ఓకే.
అక్కడ గురుగారి ఇంట్లో దిగుతాను, బాగా యాక్టింగ్ చేసుకొని బాగా మంచి శాలరీ ఇచ్చి బాగా పంపిస్తారమ్మా.
మోహన్ బాబు గారు.
అవును, ఎందుకంటే అప్పుడు నా గురుగారు వచ్చి తెలుగుదేశంలో రాజ్యసభ ఎంపీ రామారావు గారు ఉన్నప్పుడు అప్పుడు వచ్చి మాకు అక్కడ నేను వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో నేను ఒకతని అంత క్లోజ్గా చూసుకుంటారు వదినా గారు.
ఓకే. ఓకే.
నా గురుగారు పెళ్ళాం వదినా గారు బాగా ఇంటికి వంట కుక్కు అక్కడ అంతా కిచెన్ లోపల పోతాను. అప్పుడు ఇప్పుడు విష్ణు విష్ణుబాబు చిన్న కుర్రాడు, మా మనోజ్ వీళ్ళంతా అప్పుడు చిన్న పిల్లలు కాదమ్మా.
అవునవును.
ఇప్పుడు మా అసోసియేషన్లో ప్రెసిడెంట్ అయిపోయి పోయారు మా గురుగారు కొడుకు విష్ణు బాబు. నాకు కూడా ఇప్పుడు లక్ష రూపాయలు కట్టి, అవును మా అసోసియేషన్ కార్డు, అవునమ్మా లక్ష రూపాయలు కట్టేశారు.
సూపర్.
ఆంటీ బాగా పడకండి, లైన్లో వచ్చారు విష్ణుబాబు గారు.
విష్ణుబాబు గారే. ఓ నైస్.
వచ్చి ఆంటీ ఎలాగో ఉన్నారు, నేను బాగుపడకూడదు, ఈ ఇంటర్వ్యూ అంతా చూశాను. నా గురుగారు కూడా మెసేజ్ పెట్టా, నమస్కారం గురుగారు, నేను పాకీజా, గుర్తుందా, మీరు అసెంబ్లీ రౌడీలు యాక్ట్ చేశారు, ఇంట్రొడ్యూస్ చేశారు కదా అన్నప్పుడు నా గురుగారు కూడా ఇమ్మీడియట్గా లైన్లో వచ్చి, పాకీజా ఎలాగ మర్చిపోతాను, నెవర్ ఫర్గెట్, నేను లండన్లో ఉన్నాను, వచ్చి తప్పకుండా మాట్లాడతామని బాగా రెస్పాన్స్ ఇచ్చారు. ఇప్పుడు అలాగ ఉన్నప్పుడు మా అప్పుడు రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చి నేను ఫ్లైట్లో టికెట్ లేదు, మద్రాసులో నుంచి హైదరాబాద్ ఎక్స్ప్రెస్,
ట్రైన్.
దాంట్లో సెకండ్ ఏసీ నేను, రామారావు గారు ఫస్ట్ ఏసీ. ఆయన అప్పుడే వచ్చి విజయవాడలో ఎక్కుతున్నారు. అప్పుడు నా ఫ్యాన్స్ ఎక్కువ.
Pakeezah అంటే మామూలుగా ఉంటుందా?
అవునమ్మా, ఇప్పుడు కూడా అమ్మా ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఇక్కడ దిగాను. అయ్యో మార్నింగ్ బెత్తమ్మ గుడికి పోతే అందరూ లేడీసు, పిల్లలు, కొంచెం ఏజ్ అయిన వాళ్ళంతా పాకిజా పాకిజా పాకిజా, మళ్ళీ వచ్చేసావా మళ్ళీ వచ్చేసావా. అందుకే అప్పుడప్పుడు చెప్తున్నాను, నేను చెయ్యి పూర్వజన్మ బంధం, నేను ఏలేళ్ళ జన్మానికి ఆంధ్ర ప్రజలు కాలు పట్టుకున్నాను అను అన్ని ఇంటర్వ్యూలో చెప్తున్నానమ్మా. అప్పుడు అందరూ బాగుపడి ఇక్కడ నేను వచ్చి హైదరాబాద్ దిగిన వెంటనే అందరూ ఇక్కడ వచ్చేసారా ఇక్కడ వచ్చేసారా, బాగుండండి, తమిళనాడుకు పోక అక్కడ ఎందుకు ఇంత కష్టం, ఎక్కడ వచ్చేయవచ్చు కదా. నేను కూడా ఒక తప్పు చేశాను బేబీ, నేను ఆంధ్రాకు వచ్చి ఉండలేకుండా అక్కడే తిరిగిపోయా. నాకు ఇక్కడ రాలే దేవుడు ఏమో ఇక్కడ నాకు ఆ బుర్రకు ఇది ఇవ్వట్లే. అక్కడే తిరిగి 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 రోడ్డు మీద ఒక ఒక పుట్ట అన్నం. ఇప్పుడు చూడు ఎంత బాగా, ఎంత అమ్మ ఎలాగ ఉన్నాను చూడు, నువ్వే చెప్తున్నాను అమ్మ ఇంత బాగా ఆలో అందంగా వచ్చేసారేమ్మా, పాత ఫేస్ వచ్చేసింది అని. అది మాత్రం నేను ఇక్కడ రాలేకుండా అక్కడే పిచ్చి పట్టి తిరిగిపోయమ్మా, అలాగనే అయిపోయా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.